నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి Sukesh Sharma గారు. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి. ఒకే సమయమున ఒకే హాస్పిటల్లో 5-6 పిల్లలు పుట్టినా వాళ్ళ జీవితాలు ఒకేలా ఉండకపోవడానికి కారణం ఏంటి మరి?
అవును, చెప్పాలి.
కర్మ. ఎవడి కర్మ వాడిదే.
ఓకే, అంతే కదా.
రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాల ఇందాక చెప్పినట్టు వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మలను బట్టి ఈ జన్మలో
అవును అవును అవును, అనుభవించాల్సిందే.
హాస్పిటల్ ఒకటే, ఓడు బిఎండబ్ల్యూలో వస్తాడు, ఓడు బియ్యం తినడానికి కూడా డబ్బులు లేకుండా ఇబ్బంది పడేటటువంటి వాడు ఓడు ఉంటాడు.
అవును, వాళ్ళు ఉంటారు. అవును, అర్థమైంది.
అర్థమైందా? సేమ్ డాక్టరు, సేమ్ నర్సులు, సేమ్ హాస్పిటలు, అదే రోజు 3-4 ఆపరేషన్ థియేటర్లలో అదే సమయానికి డెలివరీ అయినా పూర్వజన్మ కర్మ వల్ల వాడి పుట్టుక అలా ఉంటుంది.
అవును అవును. ఓకే. మరి ఇప్పుడు గురుగారు, మనం జనరల్గా మీరు ఇప్పుడు జ్యోతిష్యం చెప్తున్నారనుకోండి, ఇప్పుడు నిజంగానే మీరు అన్నట్లే సేమ్ టైంలో పుట్టిన వాళ్ళ జ్యోతిష్యం అందరిది ఒకేలా వస్తుందా?
ఇందులో ఇప్పుడు నేను చెప్తుంది అదే కదమ్మా,
ఇప్పుడు అదే అదే మరి ఒకే జ్యోతిష్యం ఉంటుందా అని అడుగుతున్నా.
ఒకే జ్యోతిష్యం ఎలా ఉంటుంది?
ఉండదా? ఉండదు, ఉండదు కదా మరి. కానీ నిజంగానే టైం బట్టి చెప్తారు కదా జ్యోతిష్యం. ఇప్పుడు ఈ పలానా టైంకి పలానా రోజున పుట్టారు అని జ్యోతిష్యం రాస్తారు కదా. అప్పుడు మరి అదే టైంకి పుట్టిన అందరికీ సేమ్.
అవును, ఫలానా రోజు ఫలానా సమయానికి మీరు పుట్టారు అని మీరు మాకు ఒక టైం ఇస్తారా?
అవును అవును.
ఆ టైం ఇచ్చినప్పుడు మీ లగ్న బలం, మీరు ఏ లగ్నంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ పాదంలో పుట్టారు, మీరు పుట్టినటువంటి రోజున తిథి ఏంటి, ఆ తిథి మంచి తిథా కాదా, ఆ తిథికి కూడా చరణాలు ఉంటాయి.
ఓకే. అవును. ఓకే.
తిథి ప్రారంభమైనటువంటి దశలో పుట్టారా, తిథి మధ్యలో పుట్టారా, తిథి మూడవ భాగంలో పుట్టారా, తిథి ఎండులో పుట్టారా, ఇలా కాకుండా సంధులు ఉంటాయి.
ఓకే.
ఆ నక్షత్రానికి ఈ నక్షత్రానికి మధ్యలో సంధి కాలంలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు.
ఓ, ఓకే.
అసలు సంధ్య వేళల్లో పుట్టిన అంటే డేలో అసలు తిథికి కూడా సంధ్యాకాలాలు ఉంటాయి.
అవును.
అర్థమైందా? అంటే ఇప్పుడు ఉదయానికి పగలకి మధ్యలో ఒక సంధికాలం ఉంటుంది, పగలకి సాయంత్రానికి మధ్యలో ఒక సంధికాలం ఉంటుంది, సాయంత్రానికి రాత్రికి ఒక సంధికాలం ఉంటుంది.
అర్థమైంది. అవును అవును అవును.
ఆ సంధికాలంలో పుట్టారా, ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకోవాలి.
చాలి ఇన్ డెప్త్గా.
పుట్టినప్పుడు ఈ సమయానికి పుడితే ఈ పుట్టినటువంటి జీవి యొక్క లక్షణాలు ఇలా ఉంటాయి.
అవును.
ఈ నక్షత్రంలో ఈ నక్షత్రానికి ఈ నక్షత్రానికి సంధికాలంలో పుడితే వీడి యొక్క లక్షణాలు ఇలా ఉంటాయి.
ఇలా ఉంటాయి.
ఈ పాదానికి ఈ పాదానికి సంధికాలంలో పుడితే వీడి యొక్క లక్షణాలు ఇలా ఉంటాయి. ఇది మొత్తము కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా నేర్చుకోవాలి అంటే 5-6 సంవత్సరాలు పడుతుంది. సరైన గురువు ఉండాలి, ఆ విశ్లేషణాత్మకమైనటువంటి సూక్ష్మ కోణం ఉండాలి.
అవును
జ్యోతిష్య విభాగంలో పై పైన జాతకాలు చూస్తే నడవదు.
అవును. ఓకే.
ఆ!
ఈరోజు టీవీల్లో just date of birth time place చేయగానే ల్యాప్టాప్లో సిస్టంలో కొట్టేసేసి అరగంటలో ఏదో మన ఏదో ఆధార్ కార్డు కొడితే మన వచ్చినట్టు, రేషన్ కార్డు కొడితే మన డీటెయిల్స్ వచ్చినట్టు, ఇదిరా బాబు నీ జాతకం అని బుక్కులతో సహా ప్రింట్అవుట్ చేసేస్తున్నారు.
ఆ! ఆ! చెప్పేస్తున్నారు. అవును. ప్రింట్ కాపీ ఇచ్చేస్తున్నారు. అవును. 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 హ్మ్.
100 సంవత్సరాల జీవితం అరగంటలో ఒక సిస్టమ్ అంటే ఒక కంప్యూటరు ల్యాప్టాప్ డిసైడ్ చేస్తుంది అని అంటే ఈ కర్మ ప్రారబ్ధము, ఈ సుఖ దుఃఖాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మరి?
అదే కదా! డిసైడ్ చేసేస్తుంది. అవును. అదే కదా! అవును. హ్మ్. అవును.
జనాలకంత ఓపిక ఉండట్లేదు, చెప్పే గురువులకంత సబ్జెక్ట్ లేదు.
హ్మ్. అవును. లేదు. ఆ!
ఇది విషయం.
అదే. హ్మ్.
అర్థమవుతుందా అమ్మా?
అర్థమైంది గురుగారు. ఆ!
జనాలకు అమ్మ మీ యొక్క జాతకం మొత్తం పరిశీలించాలి అంటే మాకు ఒక నెల రోజులు టైం పడుతుంది.
హ్మ్. అవును. అవును.
ఆ నెల రోజులు మీతో ఇగో మీరు చెప్పినటువంటి విషయాలు, మీకు జరుగుతున్నటువంటి జీవితంలో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అన్నిటినీ నేను క్యాల్కులేట్ చేసుకొని ఇలా చేసి ఇవ్వాలి అని అంటే నెల రోజుల గురుగారు అంత సమయం లేదు నాకు ఇప్పుడు చెప్పాలి.
దాన్ని బట్టి. హ్మ్. ఆ! అదే. అవును. గురుగారు, అలానే ఇప్పుడు జనరల్‌గా వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి. ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళ జాతకం ప్రభావం ఉంటుందా? ఇప్పుడు జనరల్‌గా పలానా అమ్మాయిని చేసుకోగానే ఈ అబ్బాయికి బాగా కలిసొచ్చింది, లేతే వీళ్ళకి కలిసి రావట్లేదు. ఇట్లాగా అంటే కలిపి మాట్లాడతారు కదా! అది నిజమేనంటారా?
ఖచ్చితంగా అమ్మ, చాలామంది మామూలుగా ఈ మధ్య దరిద్రం ఏంటంటే 36 పాయింట్స్ రావాలి, 18 పాయింట్స్ రావాలి, 20 పాయింట్స్ రావాలి అని పాయింట్స్ చూసుకుంటున్నారు జాతకంలో.
హ్మ్. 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 హ్మ్.
అది ఎంత పెద్ద తప్పు తెలుసా?
హ్మ్.
నిజంగా ఇప్పుడు మన ప్రోగ్రాం పేరు ట్రూ ఆస్ట్రాలజీ కాబట్టి చెప్తున్నా, పాయింట్స్తో చూసుకున్నటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా సరైనవి కావు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
గ్రహమైత్రి, తారాబలం ఈ రెండు కలిస్తే చాలు వైఫ్ అండ్ హస్బెండ్స్కి, మిగతా అవసరమే లేదు.
హ్మ్. ఓకే. ఓహో! ఆహా! ఆ! ఓకే. హ్మ్.
నాడీ ఒకటి చూసుకోవాలి, గ్రహమైత్రి, తారాబలం, నాడి ఈ మూడు చూసుకోవాలి, ఇక మిగతా అవసరం లేదు.
ఓకే. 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 ఆ!
నాడీ కూడా ఎందుకు అని అంటే ఫ్యూచర్లో పిల్లలకు DNA diseases రాకుండా ఉండడానికి.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కూడా కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాలకు ఏకనాడీ దోషం కూడా వర్తించదు.
ఓకే. హ్మ్.
ఇలా ఉంటాయి.
హ్మ్.
కానీ వీళ్ళందరూ పాయింట్స్ పిచ్చిలో పోతున్నారు.
హ్మ్.
ఇదేమన్నా నారాయణ శ్రీ చైతన్య వాళ్ళ స్కోరింగ్ లాగా 1 1 1 2 2 లాగా 36 పాయింట్స్ అంటే 36 పాయింట్లే రావాలి, అప్పుడే వీళ్ళిద్దరు కలిసి ఉంటారు అని అనుకుంటారు.
హ్మ్. <chuckles> అదే. అవును. అదే. కలిసుంటారు. అవును. అలా చెప్తున్నారు. అవును.
36 పాయింట్లు వచ్చినా కలిసి ఉంటారు.
హ్మ్.
కారణం ఏంటి అంటే జ్యోతిష్యం ఎప్పుడైనా డీప్గా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు పై పైన పాయింట్స్ వైజ్గా చూసుకుంటున్నారు, ఆ పాయింట్స్తో కుదరదు.
<clears throat> హ్మ్. ఓకే. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, ఈ నక్షత్రానికి ఆ నక్షత్రానికి మామూలుగా చూసేటప్పుడు దాంట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ కోసమని పాము ముంగిస,
హ్మ్. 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 అవును.
హ్మ్.
కుక్క, పిల్లి, పులి, జింక, ఇట్లా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఆవు పులి వచ్చింది అనుకోండి, అమ్మో ఆవెళ్ళి పులిని చంపేస్తుందండి, మావాడు అమ్మాయిని తినేస్తాడు, మా అమ్మాయిని.
ఆ! హ్మ్. ఆ! అవును.
ఇట్లా మా అబ్బాయికి అమ్మాయికి చూస్తే పాయింట్స్ వచ్చాయి కదండి, ఆ అబ్బాయిది పులండి, అమ్మాయిది ఆవండి, సో పులి ఆవిని మింగేస్తుందండి, మా అమ్మాయి ఏమో ఆవులాగా చాలా సౌమ్యురాలండి, ఆ అబ్బాయికి పులి వచ్చింది, రేపు పొద్దున అటాక్ చేస్తారు ఏదో.
హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
తీరా పెళ్ళయ్యాక ఏమవుతుంది, ఈవిడే వెనదంతది.
ఆ! అదే. అవును.
అప్పుడు ఆవు పులి అవుతుంది, పులి ఆవు అవుతుంది.
అవును. అదే. ఆ!
అందుకే ఇవన్నీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన ఎగ్జాంపుల్స్ని మనం పర్సనల్ జీవితానికి కనెక్ట్ చేసుకుంటున్నాం.
ఆ! ఆ! హ్మ్. అదే.
అది తప్పు, అది వేరు, ఇది వేరు.
హ్మ్. ఓకే.
వర్గులు అంటే అది కొన్ని సూచాయమానంగా తత్వాల గురించి చెప్పినప్పుడు వస్తాయి అవి, అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
అవి తత్వాలను తెలియజేస్తాయి తప్ప వాడి క్యారెక్టరైజేషన్ని తెలియజేయవు.
ఓకే. హ్మ్.
వీళ్ళు క్యారెక్టరైజేషన్కి ముడిపడుతున్నారు, అది ఇబ్బందులకు గురి చేస్తుంది, చాలా పెద్ద తప్పు.
ఓకే. అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరాలు లేవు.
లేదు. ఆ!
పాయింట్ల వైజ్గా వెళ్ళిపోతే అది ఎప్పటికీ కూడా సరైన జ్యోతిష్యము కాదు.
హ్మ్.
జ్యోతిష్య విభాగంలో ఇంటర్నల్గా చూసుకోవాలి.
కాదు. హ్మ్.
ఎప్పుడైనా సరే సమయమే ప్రధానమైనటువంటిది.
ఓకే.
కాలము, సమయము, కర్మము ఇవే ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే పిల్లవాడు పుట్టిన వెంటనే date of birth, time, place ఎలా అయితే ఇంపార్టెంటో, ఒక తల్లి తన జీవితంలో మొట్టమొదటిసారి క్యారీ అయ్యాను, గర్భవతిని అయ్యాను అని తెలుసుకున్నప్పుడు, తన మాతృత్వాన్ని గుర్తించినప్పుడు ఆ సమయం చాలా ప్రధానమైనది.
హ్మ్. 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 అని తెలియంగానే నోట్ చేసుకోవాలి. ఓకే. అది నోట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇక ఇది జన్మకు సంబంధించింది, అర్థమవుతుందా?
హ్మ్. అవును. హ్మ్. ఆ!
భార్యాభర్తలు ఎప్పుడూ కూడా కలిసే ఉండాలి, విడిపోయే ప్రసక్తే ఉండదు.
హ్మ్. హ్మ్.
హిందూ ధర్మశాస్త్రాల్లో విడిపోవడానికి కారణాలు వివాహంలోంచే స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
పెళ్లి సరిగ్గా జరగకపోతే ఆ కుటుంబము, ఆ వంశము, ఆ భార్యాభర్తలు ఖచ్చితంగా విడిపోతారు.
ఓహ్! అంటే టైం అది సెట్ అవ్వకంటారా? లేతే ఎట్లా ముహూర్తమా?
muhurtham ఎందుకు పెడతారండి?
muhurtham అదే ముహూర్త బలం వల్ల బావుంటారు అని చెప్పి.
వీళ్ళిద్దరి జాతకాలు చూసుకొని వీళ్ళిద్దరివి బాగున్నాయి అని అనుకున్న తర్వాత అంతా ఓకే అయ్యాక పంతులు గారు ఒక చక్కని సుముహూర్తం పెడతారు.
అవును. చూసి అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ సుముహూర్తానికి వీళ్ళు జీలకర్ర బెల్లము పెట్టాలి, మాంగళ్య ధారణ జరగాలి, వివాహం అనుకున్న సమయానికి జరగాలి.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ సమయంలో ఏ ముహూర్తానికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు.
హ్మ్. అవును. ఇప్పుడు అవ్వట్లేదు. అవును.
రెండు, ఎందుకు అవ్వట్లేదు?
అవును. ఫోటో షూట్లు.
ఫోటోగ్రాఫర్లు వస్తారు, బ్రాహ్మణులు పెళ్ళిళ్ళు చేయరు, కెమెరామ్యాన్లే పెళ్ళిళ్ళు చేస్తారు.
<chuckles> అదే. అదే. అదే.
అర్థమైందా?
అవును. ఎగ్జాక్ట్ టైమ్ అనేది మిస్ అయిపోతది ఆటోమేటిక్‌గా.
ఎక్కడ ఏది సమయం ఉండాలో అది చూసుకోవాలి.
ఆ! అవును.
రెండు, pre wedding shoots.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Pre wedding shoots పిల్ల పిల్లగారికి ఇద్దరికి పెళ్లిలో దిష్టి తగలకూడదు అనే మనం దిష్టి చుక్క పెడతాం.
అవును. హ్మ్.
ముందే ప్రీ వెడ్డింగ్ షూట్ అని బురదలలో బట్టలు వేసుకొని ప్రీ వెడ్డింగ్ మొన్న నేనే ఒకటి అమ్మాయిది నా దగ్గరికి వాళ్ళు
అవును. అవును. చాలా రకాలుగా చేస్తున్నారు.
ఒక ఐఏఎస్ ఫ్యామిలీ, పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు,
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఐఏఎస్ అంటే not a joke, but అంత పెద్దవాళ్ళు కూడా నా బోటి వాళ్ళ దగ్గరకు వచ్చి మా అమ్మాయిది ఇలా ఫలానా రోజు muhurtham పెట్టామండి, వివాహం ఉంది, సో అంతకుముందు బిఫోర్ అమ్మాయి అబ్బాయి కొంచెం ప్రీ వెడ్డింగ్ షూట్ దిగాలనుకుంటున్నారు, దాన్ని కూడా muhurtham పెట్టండి అని అంటున్నారు.
అదే. అవును. అవును. హ్మ్. ఆ! అవును. హ్మ్. ఆ!
ఎంత దౌర్భాగ్యం అది.
<laughs> అదేగా. అవును. హ్మ్.
వివాహములో జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే కదా తెరబట్ట పెట్టి మొట్టమొదటిసారి చూసుకోవాలి అని.
ఆ! అవును. అప్పటిదాకా చూడకూడదని. ఆ! అవును.
పెళ్లికన్నా ముందే అన్నీ అయిపోయి ప్రీ వెడ్డింగ్ చేసుకున్నాక వివాహం ఎందుకు, ఆ muhurtham ఎందుకు?
తెర పెడతారు. అవును. హ్మ్.
అప్పుడేమవుతుంది?
అదే.
బంధాలు నిలబడవు.
ఓకే. హ్మ్.
రెండు, పెళ్ళిలో ఏవైతే చెయ్యకూడదో అవన్నీ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
చెప్పులు వేసుకొని కళ్యాణ మండపంకి వస్తున్నారు. అది మంత్రోచ్చారణతో పూజలు జరిగేటటువంటి కళ్యాణ వేదిక.
ఓహ్! ఆ! అదే. హ్మ్.
ప్రతి ఒక్కరూ చెప్పులతోనే కదమ్మా కళ్యాణ మండపానికి పైన వేదిక మీదకి వచ్చేది.
హ్మ్. ఆ! వేదిక మీదకి కొందరు ఈ మధ్య కొన్ని చోట్ల విప్పేస్తారు గురుగారు. కొన్ని చోట్ల అలా ఉంచేస్తారు.
అది కూడా ఎక్కడ?
అవును.
స్టేజ్ ముందర, కడప దగ్గరనే.
అవును. స్టేజ్ పక్కన విడుస్తారు. అవును. హ్మ్. ఓకే. అక్కడ కూడా అసలు వేసుకోకూడదంటారు. ఓకే.
అసలు కళ్యాణ మండపం అనే కాన్సెప్టే మామూలుగా పూర్వకాలంలో ఇంట్లల్లో చేసుకోవాలి, ఇంట్లోనే కళ్యాణం జరగాలి.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సరే ఇప్పుడున్నటువంటి కల్చరు వసతి చూసుకొని కళ్యాణ మండపంలో వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కళ్యాణ మండపంలో అయినా జరిగేతంత కరెక్ట్గా జరగాలి కదా.
అవును.
దశపూర్వేషాం దశాపరేషాం మధ్వంసానాం మాతృణాం దగ్గర దగ్గరలో 40 తరాలు తల్లి శాశ్వతంగా బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది జరగడం లేదు.
ఓహ్!
దీనివల్ల భార్యాభర్తలకు సఖ్యత ఉండదు.
ఆ! ఓకే.
అసలు వీటన్నిటికన్నా ప్రధానమైనటువంటిది అమ్మాయి అబ్బాయి జాతకాలు కలిసాయా అని చూస్తుంటారు.
హ్మ్. ఆ! అవును.
ఎలా కలుస్తాయి?
హ్మ్.
Date of birth time place కాదు.
ఆ!
అసలు స్త్రీకి పురుషుడికి గర్భం, తల్లి ఎప్పుడైతే మాతృత్వాన్ని గుర్తించిందో ఆ సమయము, తర్వాత డెలివరీ అయిన సమయం, ఈ రెండు ఎలా అయితే చెప్పబడిందో స్త్రీకి డెలివరీ అయిన సమయము లేదా మాతృత్వం కనిపెట్టిన సమయము కన్నా ఇంకొక ముఖ్యమైన సమయం ఉంది, అది రజస్వల సమయం.
ఆ! హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఓకే. ఓహ్! అదే అనుకున్నా. హ్మ్.
ఎప్పుడైతే స్త్రీ మొట్టమొదటిసారి పుష్పవతి అంటే రజస్వల అవుతుందో ఆ సమయాన్ని క్యాల్కులేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఆ రోజు ఆ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రానికి అబ్బాయి యొక్క జన్మ నక్షత్రానికి కూడా టాలీ చెయ్యాలి.
ఆ!
ఓకే.
అలా టాలీ చేస్తేనే ఆ నక్షత్రాలు కలిస్తేనే జరిగేది.
ఓకే. ఓకే. పెళ్ళికి పొంతన అలా చూడాలంటారు.
పెళ్ళికి పొంతన అమ్మాయి యొక్క రజస్వల నక్షత్రానికి, అమ్మాయి పుట్టిన జన్మ నక్షత్రానికి, ఈ రెండు నక్షత్రాలకు అబ్బాయి నక్షత్రానికి క్యాల్కులేట్ చేసుకోవాలి.
ఓకే. ఓహ్! చూడాలి. ఓహ్!
అర్థమైందా? అందుకే ఇది ఆడవాళ్ళు చాలా గోప్యంగా ఇంట్లో గురువుగారిని పెట్టుకొని ఇంట్లో ఆడవాళ్ళు కూర్చొని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ముహూర్త నిర్ధారణ చెయ్యాలి.
అర్థమైంది గురుగారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. ఓకే.
అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
ప్రతీది సమయమే ఇంపార్టెంట్.
ఓకే.
ప్రతీది సమయమే.
హ్మ్. ఓకే.
ఈరోజు ఇంటర్కాస్ట్ మ్యారేజ్లు, లివింగ్ రిలేషన్స్, పెళ్ళైపోయినాక భర్త ఉండంగా బిఫోర్ మ్యారేజ్ నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు ఒక భర్తను, నువ్వు ఆల్రెడీ ప్రేమించే ఈ అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు.
ఆ! అవును. హ్మ్. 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 అవును. ఆ!
ఈ అబ్బాయిని పెళ్లి చేసుకొని వెంటనే ఇంకొకంతో రిలేషన్లో ఉంటూ వాడితో నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న నీ భర్తనే హత్య చేసి నువ్వు మళ్ళా వాడితో వెళ్ళిపోతున్నావు.
హ్మ్. అవును. అవును. అవును.
మనం ఇప్పుడు టీవీలో చూస్తున్నాం కదా, అవునా?
ఆ! జరుగుతున్నాయి గురుగారు. అవును. అవును.
ప్రేమ పేరుతో సొంత తల్లిని మొన్న ఒక అమ్మాయి చంపేసింది, తండ్రిని చంపేశారు, తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని చంపిన కోడలు ఉన్నారు, తల్లిదండ్రుల్ని చంపుతున్న చూస్తున్నాం మనం, భర్తను చంపుతున్న మనం చూస్తూనే ఉన్నామా?
హ్మ్. అవును. చంపేసింది. అవును. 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 హ్మ్. హ్మ్. ఉన్నారు. ఆ! అవును. హ్మ్. అవును. అమ్మాయిలున్నారు. అవును.
పెళ్ళి అయ్యాక ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను చంపేసి మళ్ళీ ఇంకొకరితోని వెళ్ళిపోతున్నది ఈ అమ్మాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
హ్మ్.
ఏ కారణం వల్ల?
ఓకే.
రజస్వలా దోషాలు. వీటిని ఒక అమ్మాయి దుష్ట నక్షత్రంలో రజస్వల జరిగితే, ఆ రజస్వల శాంతి జరిగించకపోతే ఆ అమ్మాయికి ఇలాంటి విపరీతమైన పైశాచిక బుద్ధులు పుడతాయి.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓహ్!
రజస్వల శాంతి దుష్ట నక్షత్రంలో రజస్వల అయిన 40 రోజుల లోపల చేయించాల్సిందే.
ఓకే. ఆ! ఓకే.
ఒకవేళ చేయించకపోతే ఈ అమ్మాయి బుద్ధి మారదు, ఇక జీవితాంతం ఉంటుంది.
ఓహ్! ఓహ్!
అందుకే రజస్వల శాంతి ప్రధానమైనటువంటిది.
హ్మ్. ఓకే.
వీట్ల వల్లనే వేరే వాళ్ళను చూసి వ్యామోహితులు అవ్వడానికి కారణం ఇవే, ఈ దుష్ట నక్షత్రాల ప్రభావాలే.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. ఓహో! ఆ! ఓకే గురుగారు.
అర్థమవుతుందా?
అర్థమైంది గురుగారు.
అలానే తల్లిదండ్రులు కూడా పిల్లలకు, తల్లి మీరు ఇలా ఉండాలి, ఇది పద్ధతి, ఎవరితో పడితే వాళ్ళతో మనం మాట్లాడడము, ఎక్కడితో పడితే అక్కడికి వెళ్ళడము, ఎలా పడితే అలా చెయ్యడము అనేది మనము ఇంటి నుంచే కంట్రోల్లో చెయ్యాలి ఆడపిల్లలను, లేకపోతే అవ్వదు.
హ్మ్. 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 తప్పు అని. హ్మ్. అవునవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
మనము వాళ్ళకి ఎంత ఫ్రీడమ్ ఇవ్వాలో అంత ఫ్రీడమ్ ఇస్తూనే కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
హ్మ్. అవును.
ప్రతి విషయము తల్లికి చెప్పాలి అమ్మాయి.
హ్మ్. అవును.
కానీ ఈరోజు తల్లులే ఆడపిల్లలు ఇలా అవ్వడానికి కారణము ఖచ్చితంగా తల్లులదే తప్పు.
హ్మ్. హ్మ్.
మా పిల్లలు మా మాట వినట్లేదు అని అంటే
హ్మ్.
మీరు మీ అమ్మ మాట విన్నారా? వినకపోతే మీ అమ్మ ఏం చేసేది?
కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు.
ఇదే ఇప్పుడు అమెరికాలో తల్లి ఒక మాట అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేస్తారు.
అవును. అదే.
అర్థమైందా?
అవును. అదే.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేస్తున్నారు.
అవును.
అప్పుడు ఇండియాలో కూడా స్టార్ట్ అయింది ఇది, ఈ కల్చరు.
అవును.
ఇండియాలో కూడా మీరు పేపర్లో చూడండి, వాడెవడో ముక్కు మొహం తెలియదు, వాడు పరిచయం అయ్యిండు, సరే ప్రేమలో పడ్డారు, 2 ఏళ్ళు కూడా కాలేదు పరిచయం అయ్యి, వాడితో అమ్మాయి వెళ్ళిపోయి నా తల్లిదండ్రులతో నాకు ఈ అబ్బాయికి ప్రాణహాని ఉంది అని తల్లిదండ్రుల మీదనే కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
తిట్టకూడదు. అవును. ఉన్నాయి. అవును.
అవునా కాదా?
అవును.
దీనికి కారణం ఏంటి? ఏ 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు పెంచుకున్నటువంటి నీ సొంత కూతురు నా తల్లిదండ్రులతో నాకు ప్రాణహాని ఉంది, మారుతీరావు హత్య కేసులు
అవును. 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 అవును.
చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. దీనికి కారణం ఏంటమ్మా? సమయం, బుద్ధి. సమయము బుద్ధిని ప్రేరేపిస్తుంది.
ఓకే.
బుద్ధి కర్మానుసారేణ శాస్త్రం అయిపోయింది. ఈ బుద్ధి మనకు పుట్టడానికి కారణం ఏంటి అంటే సమయం.
ఓకే.
అందుకే వేదము షోడశ సంస్కారాలు అని కొన్ని సంస్కారాలు చెప్పింది. గర్భాధానం, జాతకర్మ, నామకరణ, పుంసవనం. ఈ సంస్కారాలు కరెక్ట్గా చెయ్యాలి.
ఓకే.
తర్వాత రజస్వల పుష్పవతి అయినప్పటి నుంచి మెచ్యూర్స్, మంత్లీ మంత్లీ మీకు వచ్చేటటువంటి డేట్లు, మెచ్యూర్లు ఏవైతే ఉంటాయో ఆ సమయమున చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
ఏది చేయొద్దని చెప్తారో దాన్ని ఎందుకు చేయొద్దు, మేము చేస్తాం అని చేస్తారు. వాటిని వంధ్యాదోషాలు అంటారు.
ఓహ్! ఓకే. ఆ దోషాలు కూడా ప్రభావం ఉంటాయి.
ఋతుదోషాలు, వంధ్యాదోషాలు ఉంటాయి.
ఓకే. ఆ!
వాటి వల్ల ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. వీళ్ళ బిహేవియర్‌లో ఎఫెక్ట్ వస్తుంది.
బుద్ధులు మారుతాయి, బుద్ధులు, బిహేవియరు, ఆచారము, సదాచారము ఇవన్నీ పోతాయి.
ఆ! ఓకే. ఆ! హ్మ్. ఓకే.
ఇంట్రెస్ట్ అనేది ఉండదు. భక్తి, జ్ఞాన, వైరాగ్యాల మీద ఇంట్రెస్ట్ అనేది పోయి దంభులు, షఠులు, లోభులు, కర్కశులుగా తయారవుతారు.
ఆ! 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 ఓకే.
ఇది స్త్రీ.
ఆ! ఆ! ఓకే.
అర్థమైందా?
హ్మ్.
రెండు, కలియుగములో స్త్రీలకు శాపం ఉంది.
హ్మ్. ఓకే.
ఏంటి అంటే పితృదోషాలు, సర్పదోషాలకు కారణమైనటువంటి వాళ్ళు పురుషులైతే, మెజారిటీ ఆఫ్ the పీపుల్ పితృదోషాలకు కారణమైనటువంటి వాళ్ళల్లో స్త్రీల వల్ల కూడా పితృదోషాలు సంక్రమిస్తాయి.
ఆ! హ్మ్. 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 ఓహ్!
కారణం, ఈ మెచ్యూర్ టైమ్స్లో మిగతా మిగతా సమయాలలో ఇవేటిని పాటించకుండా ఉండడము, ఆ సమయాల్లోనే సంభోగించడము,
ఆ! ఆ! హ్మ్. ఓహ్!
హ్మ్.
శాస్త్రము ఆ సమయంలో సొంత భర్తతో కూడా సంబోధించకూడదు.
హ్మ్.
కానీ ఈ జనరేషను ఆ సమయాల్లోనే సంభోగం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
అలానే లివింగ్ రిలేషన్స్ ఇవన్నీ కారణం ఇలాంటి దుర్బుద్ధులు స్త్రీలకు పుట్టడానికి కారణం బంధ్యాదోషాలు.
హ్మ్. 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 ఓకే.
తెలంగాణలో లత్త అని అంటారు దీన్ని, లత్త కొడుతుంది అని. మామూలుగా అయితే వేరే వేరే ప్రాంతాల్లో అయితే జష్ట అంటారు.
ఓహో! ఓకే.
ఇవి ఏంటంటే మానవుని యొక్క బుద్ధిని ప్రేరేపిస్తాయి, దుర్బుద్ధిని.
హ్మ్. అదే.
తల్లిదండ్రులు అంటారు, అసలు మా పిల్లవాడు అలా ఉంటాడు, ఇలా బిహేవ్ చేస్తారు అని మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ ఏ రోజు ఎప్పుడు అలా బిహేవ్ చేసింది మేము చూడలేదండి, కానీ వాళ్ళు ఇప్పుడు ఇలా ఇది చేస్తున్నారు, మేమే నమ్మలేకపోతున్నాము అని అంటారు.
అవును. హ్మ్. అవును. ఉంటున్నారంటారు. అవును.
దానికి కారణం ఏంటి?
అవును. హ్మ్. ఇలాంటి దోషాలుండటం.
ఇవి ప్రేరేపిస్తాయి.
ఓకే. ఆ!
కాబట్టి వీటిని చూసుకోవాలి.
ఆ! ఓకే.
ప్రతిదానికి సమయము కర్మ, సమయము కర్మ ఇవే ప్రధానం.
హ్మ్. హ్మ్. అదే.
దేన్ని కాపాడుకోవాలో దాన్ని కాపాడుకోక, దేన్ని మనం జాగ్రత్తగా ఏ సంస్కారాలు అయితే చెయ్యాలో ఆ సంస్కారాలను చెయ్యకుండా మనం నిర్లక్ష్యం చేయడం వల్ల జీవితాలు ఇలానే తగలడతాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే. వీటికి పరిహారాలుంటాయా గురుగారు? ఏదైనా అట్లాంటివి ఉన్నప్పుడు?
ఖచ్చితంగా సమస్య అంటూ ఉంటే పరిష్కారాలు ఉంటాయి.
ఉంటాయి. ప్రతి దానికి ఉంటాయి. అవును.
కానీ సాధ్యమైనంత వరకు సమస్యను మనం క్రియేట్ చేసుకున్న దానికి పరిష్కారం చూసుకునే బదులు మనం క్రియేట్ చేసుకోకుండా జాగ్రత్త పడడమే బెటరు.
హ్మ్. అవును. అవును. ఓకే. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు వారాహి, దశమహావిద్యలు, ఈ చండిక, వీళ్ళందరూ ఉగ్రదేవతలందరూ కూడా బయటికి రావాల్సిన అవసరం ఏముంటుందమ్మా?
అవును. హ్మ్. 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 అదే.
కాలం ఇలా తయారవుతుంది కాబట్టే ఇప్పుడు ఈ ఉగ్రదేవతలందరూ బయటకు వస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే వీళ్ళు రావాల్సిన అవసరం లేదు. గౌరీ, లక్ష్మీ, సరస్వతి సరిపోతుంది.
లేదు. అదే. ఆ!
వీళ్ళని బయటికి తీసుకొని రావడానికి కారణము ఇలాంటి దోషాలు, ఇలాంటి క్రూరులు తయారవుతున్నారు కాబట్టి.
హ్మ్. అదే. హ్మ్.
అసలు ప్రపంచము ప్రపంచంలా జరుగుతుందా?
లేదు కదండీ. పాపాలు పెరిగిపోయినాయి.
మనుషులు మనిషిలా ఉన్నారా?
అవును. లేదు. లేదసల.
6 నెలల క్రితం పరిచయమైన వ్యక్తి కోసం కన్నతల్లిని చంపేటటువంటి కూతుర్ని చూస్తున్నాం.
అవును. హ్మ్.
కొన్ని క్యాష్ల గురించి పక్కన పెడితే మార్చి మార్చి కన్న బిడ్డను గర్భవతులు చేస్తున్నటువంటి తల్లి, తండ్రి, అన్న మనం చూస్తాం.
హ్మ్. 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 అవును.
తెల్లారు లేస్తే న్యూస్ చూస్తుంటే ఎందుకురా మనం ఎలాంటి ప్రపంచంలో ఉన్నాంరా అని అనిపించట్లేదా?
అవును. అవుననిపిస్తుంది. అవును.
ఎవరికైనా పసిపిల్లల్ని చూస్తే ఎత్తుకొని ముద్దాడాలని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి పసిపిల్లల్ని ఈరోజు అఘాయిత్యాలు చేసి చంపుతున్నారు.
హ్మ్. అదే. అవును.
అట్లాంటి క్రూరమైనటువంటి పైశాచికమైనటువంటి మెంటాలిటీ ఎందుకు వస్తుంది?
హ్మ్. అదే.
పురుషులకైనా స్త్రీలకైనా?
హ్మ్. అవును.
పురుషులకు ఒక రకమైన దుర్బుద్ధి, స్త్రీలకు ఒక రకమైన దుర్బుద్ధి.
హ్మ్. హ్మ్.
అమెరికాలో మొన్న మీరు చూడాల్సింది, 3 నెలల పసికందును సొంత తల్లి భర్త గర్భవతిగా ఉన్నప్పుడే భర్త డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 ఓకే.
ఈవిడ డెలివరీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
3 నెలల పిల్ల, చిన్న బేబీ ఇంట్లో పెట్టేసి తాళం కొట్టేసి ఓ కొత్తగా పరిచయమైన లవర్తోని టూర్కి వెళ్ళి 11 రోజుల తర్వాత వచ్చింది.
హ్మ్. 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 ఆ! హ్మ్. అబ్బా! ఆ!
అమ్మాయి చనిపోయింది లోపల, చిన్నపిల్ల ఆకలికి ఎక్కి ఎక్కి ఏడ్చి చనిపోయింది.
అయ్యో! ఆ! హ్మ్. అదే.
పోలీసులు విచారణ చేసి వాళ్ళకు చూసి వాళ్ళు వండర్ అవుతున్నారు, షాక్ అవుతున్నారు, ఏంటి ఇంత దారుణమా అని.
అదే. అంతే కదా మరి. కన్న తల్లే. అవును. హ్మ్.
ఆ అమ్మాయికి యావజ్జీవ జీవిత ఖైదు వేశారు.
అదే. అవును.
అంత చేసినాక కూడా ఆ తల్లికి ఎలాంటి ఇది లేదు, వాడికి పుట్టింది కాబట్టి ఇది నా బిడ్డ కాదు అని అనుకునేంత ఆలోచనలో ఉంటున్నారు.
హ్మ్. లేదు. అబ్బా! హ్మ్.
అంటే ఇది కలియుగ ప్రభావం కదా.
అదే. హ్మ్.
ఒక తల్లి ఎక్కడైనా తన పిల్లల గురించి ఇలా ఆలోచించవచ్చా?
అవును. అవును. నెగెటివ్ థాట్స్ అనేవి ఎక్కువొచ్చేస్తున్నాయి. హ్మ్. అదే. హ్మ్.
దీనంతటికి కారణము కాలము, మానవుడు చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు, ఈ రెండు.
హ్మ్. అదే. అవును. హ్మ్. అదే. హ్మ్.
మళ్ళీ విపరీత బుద్ధి అని ఒకటి ఉంటుంది.
ఆ!
అంటే ముందే భగవంతుడు రాసి పెట్టాడు కాబట్టి ఇట్లా జరుగుతుందండి, మీరే చెప్తారు కదా గురుగారు, కర్మ వల్లనే ఇట్లా జరుగుతుంది అని, ఆ కర్మ నాకు ఈ బుద్ధి పుట్టించింది అని వితండవాదం చేస్తారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అందుకే జంతువులకు లేనిది మనకున్నది విచక్షణ జ్ఞానం అని ఒక పదార్థం పెట్టాడు భగవంతుడు.
అవును.
ఆ విచక్షణ జ్ఞానాన్ని మనం ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి, లేకపోతే పశువుకు మనిషికి తేడా లేదు.
అవును. తేడా లేదు. అవును. హ్మ్.
అందుకే అంటారు నువ్వు మనిషివా పశువా, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు అని. దానికి కారణం విచక్షణ జ్ఞానం లేకపోవడమే మనిషిలో.
అంతే కదా! అవును.
దీని అన్నిటికీ ఇలాంటివి జరగడానికి కారణము సమయం.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకే మానవుడి జీవితంలో సుఖదుఖాలు, లాభ నష్టాలు, వాడు పైకి వెళ్ళాలన్నా ఎదగాలన్నా నష్టపోవాలన్నా సమయము, కర్మ అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మానవుడి జీవితంలో ముఖ్యమైనటువంటివి 50% వరకు కర్మ నిర్ధారిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
50% వరకు వాడు చేసుకున్న కర్మ, 25% మాత్రమే నవగ్రహాల ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
25% వీడు చేసుకున్నటువంటి ఆలోచనలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే మానవుని యొక్క పూర్ణత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే date of birth, time, place ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని చెప్పడానికి కారణం ఇదే అన్నమాట.
అదే. హ్మ్. అర్థమైంది గురుగారు.
ఇప్పుడు అర్థమైందా?
హ్మ్. అర్థమైంది.
అది.
హ్మ్. విన్నారు కదండి, గురువుగారు మనకి ఎంతో వివరంగా అన్నీ చెప్తున్నారు. సో మా ఎపిసోడ్స్ని మిస్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు డిస్క్రిప్షన్లో ప్రీవియస్ లింక్స్ కూడా ఇస్తాము. ముందు ఎపిసోడ్ కనుక మిస్ అయితే డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.